నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. విజయ శారీస్ విజయ మేడం మీ అందరికీ పరిచయమే. నేను మళ్ళీ కొత్తగా మేడం గురించి చెప్పాల్సిన అవసరం లేదు. కాకపోతే బ్లౌజుల విషయంలో ఇంకా ఆవిడ మించిన వాళ్ళు లేరు, ఇంకా అంత మించిన కలెక్షన్ కూడా మనకు దొరకదండి. అది మాత్రం వాస్తవం. ఎందుకంటే మీరు తీసుకుంటున్నారు, నేను తీసుకుంటున్నాను, ఇంకా మామూలు అభిమానం కూడా కాదు మేడం మీద. ఎగ్జిబిషన్ పెడితే ఎంత మంచి సేల్ అంటే నాకే ఆశ్చర్యం అనిపించిందండి. అందరూ కూడా అసలు యుఎస్ నుంచి వచ్చి అయితే ఇంకా అసలు ఎన్నేసి ఎన్నేసి పట్టుకెళ్లారో ఈ వెకేషన్లో వచ్చిన పిల్లలందరూ కూడా. కాకపోతే ఇక్కడ నేను ఎప్పుడు కూడా బ్లౌజులు బ్లౌజులు అని చెప్పేసి మేడం దగ్గర ఉన్న శారీస్ చూపించడం మానేశాను. చీరలు అయితే ఎంత బాగుంటాయండి. నేను మొన్న హ్యాండ్లూమ్ పట్టులో ఎల్లో అండ్ బ్లాక్ బార్డర్తో ఉన్నది తీసేసుకున్నా, అది రెడీ అయింది. బ్లౌజ్ రెడీ అయ్యాక కట్టి చూపిస్తా. క్వాలిటీ చాలా బాగుంది, చీర కూడా చాలా బాగుంది. ప్యూర్ వెరైటీలో మంచిగా ఉన్నాయండి శారీస్. అందుకే నేను ఏంటంటే నేను ఎప్పుడు వచ్చినా చూస్తూ ఉంటా పైకి వెళ్ళి, చాలా కలెక్షన్ ఉంటుంది. సరే నాకు అనిపించింది చిన్నవి పెద్దవి అన్ని శారీస్ కూడా చూపిద్దాం, దాంతోపాటు కొత్త బ్లౌజులు కూడా చూపిద్దాం. ఎందుకంటే శారీస్ మంచి క్వాలిటీస్ కోసం అందరూ ఎదురు చూస్తూ ఉంటారు, మీకు తెలిసిన విషయమే. విజయ శారీస్ బ్లౌజులు ఎంత బాగున్నాయో అంతకు మించి చీరలు బాగుంటాయండి. అలాగే ఇలాంటి గద్వాల్లో మనకి ఇలా ఎంబ్రాయిడరీ చేసిన డిజైన్స్ కానీ ఫ్యాన్సీలు కానీ ఒకదాని మించి ఒకటండి. ఈరోజు కూడా అన్ని స్పెషల్ శారీస్ చాలా చాలా బాగున్నాయి. ప్యూర్ పట్టే వచ్చిందేమో మొత్తం, అన్నీ కూడా ప్యూర్ వెరైటీలో వచ్చాయండి.
అవునండి.
సో మనం వీడియోలో చూడబోతున్నాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఇక నేను స్టూల్ ఎందుకు ఎక్కాను మేడం కింద కూర్చోబెట్టాను ఏం అనుకోకండి. ఇప్పుడు నాకు చికెన్ గుంజా వచ్చి పాదాల నొప్పులు చాలా బాగా వచ్చాయి, కింద కూర్చోలేకపోతున్నా. అందుకోసం స్టోర్ వాళ్ళని ఇబ్బంది పెట్టాల్సి వస్తుంది. న్యాయంగా అయితే మేము ఇద్దరం చక్కగా కింద కూర్చుని చెప్తే అదొక అందం. కాకపోతే మరి కాళ్ళు నొప్పులు వలన స్టూల్ ఎక్కాల్సి వచ్చింది.
అయ్యో! పర్లేదండి.
Sorry madam.
అట్లా అనొద్దు. సారీ అనొద్దు.
సో మనం ఇంకా స్టార్ట్ చేసేద్దాం. ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయి మేడం శారీస్?
ఇవన్నీ కూడా అండి ఎయిట్ థౌసండ్ నుంచి ఫిఫ్టీన్ థౌసండ్ వరకు ఉన్నాయి.
అచ్చా, ఎయిట్ థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ వరకు ఉన్నాయండి.
ఫిఫ్టీన్ థౌసండ్.
మనం శారీస్ అన్ని చూసేద్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఫస్ట్ శారీ మేడం మంచి కలర్ పెట్టేశారు. ఏ నా ఫేవరెట్ ఎల్లో, మంచి గ్రీన్, చాలా బాగుంది.
Yellow colour. అవునండి. ఆ! ఇది రామ్యాంగో అండి. కొత్తగా వచ్చింది. ఆ!
కొత్తగా వచ్చింది,
కొ మార్కెట్‌లో కొత్తగా వచ్చిందిది. అయితే ఇదంతా కూడా మనకి వీవింగే అండి.
థ్రెడ్ బోర్డర్ వచ్చింది చక్కగా కదా, బాగుంది.
థ్రెడ్ థ్రెడ్ బార్డర్. హ్మ్.
ఆ జరీ బోర్డర్లు విసుగొచ్చింది, దానికంటే కూడా ఇది చాలా బాగుంది.
ఆ! థ్రెడ్ బార్డర్. ఇది దీంట్లో కూడా మొత్తం జరీ వీవింగ్ అండి. చిన్న చిన్న డాట్స్.
చాలా బాగుంది. మీనాకారి వీవింగ్ ఇచ్చారండి మనకి. లైట్ వెయిట్ బెనారస్ పట్టు శారీస్ ఇవి. బ్లౌజ్ ఎలా వచ్చిందో, బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్ ఇలా వచ్చిందండి, డిజైనర్ బ్లౌజ్ కదా, చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది.
వచ్చింది. చిన్న డాట్స్ బ్లౌజ్ అంతా.
శారీ కూడా కొత్త మోడల్ అండి. మనకి థ్రెడ్ బోర్డర్ రావడంతో మంచిగా ఉందండి, లుక్ కూడా చాలా బాగుంది. ఎంతవరకు ఉందండి ఈ శారీ?
నైన్ ఫైవ్ అండి.
నైన్ ఫైవ్ ఉంది, Nine thousand five hundred ఉందండి.
Nine five.
ప్యూర్ పట్టు వస్తుంది, బెనారస్ లైట్ వెయిట్ పట్టు. ఇందులో కలర్స్ చూద్దాం.
మరొకటి జామున్.
ఇది కూడా కలర్ చాలా బాగుంది. చీర కూడా మంచిగా ఉందండి, పట్టుకుంటే కూడా క్వాలిటీ తెలుస్తుంది, చాలా బాగుంది.
అవునండి. లై అవును.
మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రతిదానికి కూడా ఇలా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది, ఇలా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది మీకు ప్రతిదానికి కూడా. కలర్ బాగుందండి, మంచి కలర్, చంద్రకాంత కలర్కి నెమలికంఠం బ్లూ వచ్చింది. మిడిల్లో మీనాకారి వీవింగ్, అవి రెండు వచ్చాయి. తర్వాత నెక్స్ట్ డిజైన్,
అవును. ఇదొచ్చేసి కోరా రా మ్యాంగో.
అచ్చా రెండు కలిపి వచ్చాయి.
రెండు కలిపి. ఇదేమో కోరా అండి. ఇదంతా రా మ్యాంగో.
చాలా బాగుంది, ఫ్యూజన్ శారీ లాగా వచ్చింది.
అవునండి.
మిడిల్లో ప్యూర్ హ్యాండ్లూమ్ కోర వాడారండి. మనకు మట్కా మస్లిన్ శారీస్ వస్తాయి కదా ఆ టైప్లో. ఇదేమో ప్యూర్ పట్టు ఇచ్చారు, బెనారస్ పట్టు.
హ్మ్. అవునండి.
పళ్ళు రిచ్గా వచ్చింది మంచిగా. బ్లౌజు మనకి హ్యాండ్స్కి బార్డర్ వచ్చి ఇలా ప్లెయిన్ వస్తుందండి పట్టు. ఎంతవరకు ఉంది మేడం ఇది శారీ?
Twelve thousand five hundred.
అచ్చా twelve thousand five hundred. Quality మాత్రం చాలా బాగుందండి, మళ్ళీ తిరిగి చూసుకోక్కర్లేదు, మంచి క్వాలిటీ. మీకు ధర నచ్చేస్తే వెంటనే మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. ప్రస్తుతం వస్తున్న కొత్త వెరైటీ లైట్ బెనారస్ పట్టు. మామూలుగా అయితే రామాంగో అనకూడదు, కానీ రామాంగో అనేది బాగా క్లిక్ అయిపోయింది కాబట్టి ఇంకా పేరు వాడాలి. చాలా బాగుందండి. ఇక్కడ మనకి కూర ఇచ్చారు డిఫరెంట్గా, ఇక్కడేమో మళ్ళీ ప్యూర్ బెనారస్ పట్టు వచ్చింది. ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ కలర్ చాలా బాగుందండి కదా.
Lavender.
దీనికి గ్రీన్ ఈ కూర రావటం వలన చాలా బాగుంది. ఈ కూర కూడా సింపుల్ కాదండి, ఇది మళ్ళీ మనకి టిష్యూ యాడ్ అవుతూ వచ్చింది, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. మీరే వెళ్ళి పర్చేజ్ చేసుకొస్తారు బెనారస్లో.
అవునండి. అవునండి.
నెక్స్ట్ కలర్, ఇది కూడా చాలా బాగుంటుందండి కలర్, మంచి కలర్ కాంబినేషన్. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. రెండు వైపులా థ్రెడ్ బార్డర్, పట్టు థ్రెడ్ బార్డర్ వచ్చింది. Twelve thousand five hundred. Next మరొక కలర్, ఇది చాలా బాగుంది, మంచి యూనిక్గా ఉందండి శారీ, ఏదో స్పెషల్గా ఉన్నట్టుగా ఉంది కదా డిజైనర్ శారీ లాగా. దీని బ్లౌజ్ మళ్ళీ వెరైటీగా వచ్చిందండి. ఇలా మనకి లైన్స్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది.
బార్డర్.
క్వాలిటీ చాలా బాగుంది. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, మెంతి గింజ ఎల్లోకి మంచి కలర్ అండి, చాలా బాగుంది. వైలెట్ కలర్ లాగా అట్లా వైన్ కలర్లా వచ్చింది. ఇది చాలా బాగుంది శారీ.
<chuckles>
ఎల్లో అని అంటలేదండి, మామూలుగానే చీర చాలా బాగుంది కలర్ అని చెప్తున్నా. బ్యూటిఫుల్గా ఉంది శారీ. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. Twelve thousand five hundred. ఇది కూడా బాగుంది. ఇది పట్టుకి ఈ టిష్యూ కూర వచ్చేటప్పటికి అందం వచ్చిందండి చీర కదా.
అవునండి. చాలా డిఫరెంట్‌గా అనిపిస్తది.
ప్లస్ బార్డర్ కూడా ఎంత క్వాలిటీగా ఉందో చూడండి, చాలా బాగుంది. Pure handloom number one quality. మరి క్వాలిటీ గురించి కూడా మీరు చూసుకోకర్లా, చాలా చాలా బాగుంది శారీ.
నెక్స్ట్ మళ్ళీ మనం సేమ్ లైట్ వెయిట్ బెనారస్ పట్టులోనే కొత్త డిజైన్కి వెళ్తున్నాం. ఇది కూడా బాగుందండి. ఇది మనకేంటంటే
మీనాకారిలో సిల్వర్.
మీనాకారి వీవింగ్ ఇచ్చారు కదా, చాలా బాగుంది.
అవునండి.
ఆ పువ్వులు కూడా కలర్ కలర్గా చాలా బాగా ఇచ్చారు.
అవును.
మంచి రాయల్ బ్లూ ఇచ్చారండి. బార్డర్లో కూడా మీనాకారి ఇచ్చి సిల్వర్ అండ్ గోల్డ్ వీవింగ్ వచ్చింది, చాలా బాగుంది. బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి, ప్లెయిన్ పట్టు బ్లౌజ్ వస్తుంది. కలర్ బాగుంది. ఫస్ట్ ఎంత ఉంది మేడం ఇది?
లెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
అచ్చా, లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉందండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ కలర్ ఇంకా బాగుంది, మంచి కలర్. కాఫీ పొడి కలర్కి మంచి రామా గ్రీన్ అని కూడా అనలేము, సీ గ్రీన్ అనొచ్చు, అలా ఇచ్చారు.
హ్మ్.
ఇది బాగుంది మేడం కదా, కడవ బుటీలాగా చాలా బాగా ఇచ్చారు.
అండి. అవును. అవునండి. చాలా బావుంది.
సింపుల్గా క్లాస్గా ఉంది, కట్టుకోవచ్చు. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా కట్టుకోవచ్చు అండి, అంత బాగుంది. Eleven thousand five hundred. Same అందులోనే మరొక కలర్, ఇది కూడా బాగుంది. ఆలివ్ గ్రీన్ వచ్చింది, ఆలివ్ గ్రీన్కి మంచి మెరూన్ కలర్ వచ్చింది. క్వాలిటీ భలే ఉంది మేడం.
అవును. ప్యూర్ వెరైటీ.
వీవింగ్ కానీ అన్ని క్వాలిటీ చాలా బాగా తెలుస్తుంది.
అవునండి.
ఎందుకంటే ఎక్స్పీరియన్స్ తోటి ఉన్నవాళ్ళు ఎలా అయినా శారీస్ క్వాలిటీ బాగుంటాయండి. అంటే కొత్తగా ఉన్నవాడు బాగోని కాదు, వీళ్ళు కొంచెం ఏంటంటే చాలా జాగ్రత్తగా కలర్ కాంబినేషన్స్ కానీ ఆ వీవింగ్ స్టైల్ కానీ జాగ్రత్తగా చూసి ఆ ఎక్స్పీరియన్స్ తోటే వస్తుంది మీకు, అంతే.
అవునండి. హ్మ్.
ఇది కూడా చాలా బాగుందండి. మళ్ళీ నెక్స్ట్ మా ఎక్కడికి వెళ్తున్నారు ట్రిప్? అదే ట్రిప్ కాదు, శారీస్కి కలకత్తా వెళ్తున్నారు.
కలకత్తా.
ఏమేమి తీసుకొస్తున్నారు?
అన్ని రకాలు ఇంకా టస్సర్స్, హ్మ్.
ఓ
దేశీ తస్సరు, తస్సర్‌లో వెరైటీస్, ప్రింటింగ్‌లో వెరైటీస్, ప్లస్ చిన్న ప్రైస్ శారీస్ మన బడ్జెట్ ఫ్రెండ్లీ బడ్జెట్‌లో. ఈసారి అంతా కొత్తగా ఊర్లలోకెళ్తున్నాను.
ఓ చుట్టుపక్కల ఊళ్ళలో.
ఆ చుట్టుపక్కల ఉన్న ఊర్లలోకెళ్తున్నాను.
ఎన్ని రోజులు ట్రిప్పు?
ఈసారి త్రీ డేస్.
మీరు ఒక్కరే వెళ్తారా? అన్న హెల్ప్ తీసుకో మీ బాబు మీరే వెళ్తారు.
మా బాబు. బాబు నేను.
విజయ శారీస్ అదేనండి నేను చెప్పేది. నేనేంటో బ్లౌజుల మీదే దృష్టి ఉండిపోయి బ్లౌజులు అంటే విజయ్ గారు, విజయ్ గారు అంటే బ్లౌజులు అన్నట్టుగా చెప్పేశాను. చీరలు చాలా బాగుంటాయండి. నేను ఇంచుమించు ఒక అరడజన్ చీరల దాకా తీసుకున్నా, చెప్పకపోవడం నాదే తప్పు. ఎందుకంటే మా అమ్మాయికి పంపించాను, నేను తీసుకున్నాను, ఇంకా మంగళగిరిలో తీసుకున్నాను, చాలా వెరైటీస్ తీసుకున్నాను. అసలు ఇలాంటి ప్యూర్ హ్యాండ్లూమ్ అయితే చాలా బాగుంటాయి. మీరు వీడియో కాల్లో కూడా చూసుకుని మీరు తీసుకోవచ్చు. గమనించినట్టయితే కొత్త డిజైన్స్ మనకి రామాంగోలో ప్రతిదీ కూడా కొత్త డిజైన్స్, ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. నెంబర్ వన్ క్వాలిటీ, చాలా బాగుంటాయి శారీస్. కాకపోతే మనం బ్లౌజులు ఎప్పుడు వచ్చేటప్పటికి బ్లౌజులకి వెళ్ళిపోతున్నాం. ఇది బ్లౌజ్ కదండి, చాలా బాగా ఇచ్చారు శారీ.
అవునండి. అది బ్లౌజ్ బుట్ట.
మంచి కలర్ అండి, నెమలకంఠంలో ఉండే గ్రీన్. దీనికి బుట్టితోటి బ్లౌజ్ వచ్చింది. శారీలో కూడా మనకి సాటిన్ బార్డర్ ఇచ్చారు.
అవును.
ఇది ఎంతవరకు ఉంది మేడం?
ఇదొచ్చేసి లెవెన్ ఫైవ్ సేమ్.
ఎంత? Eleven five.
Eleven five.
ఇది కూడా చాలా బాగుంది, లెవెన్ ఫైవ్లో వస్తుందండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, మంచిగా ఉంది కలర్. బార్డర్లో ఏంటంటే కొంచెం లైట్గా, మిడిల్లో కొంచెం డార్క్ అలా డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది. నెక్స్ట్ ఇందులో రెడ్ ఇంకా బాగుందండి.
చాలా బాగుంది రండి. దీని హైలైట్ ఏంటంటే బ్లౌజ్. ఆ బ్లౌజ్ చూపించమ్మా. బ్లౌజే మంచి హైలైట్ అయింది శారీ. క్వాలిటీ కూడా చాలా బాగుంది మేడం. ఎందుకంటే నేను కూడా బెనారస్ పట్లు కొన్నాను కదా, రెండు రకాల క్వాలిటీలు చూస్తున్నాను నేను బయట.
అవునండి. అవును. అవును మేడం. ఉంటాయి. అవును.
ప్యూర్, ఇంత ప్యూర్ కాకుండా ఇంకొక క్వాలిటీ కూడా మార్కెట్లో ఉందండి. అందుకోసం మనం ఏంటంటే ఆ రేట్లు ఈ రేట్లు అలా పోల్చొద్దు. మీరు ఫ్యాబ్రిక్ చూసుకోండి, దాని ప్రకారమే మీరు డిసైడ్ అవ్వండి. ఇది చాలా బాగుంది. లెవెన్ ఫైవ్కి మనకు ఆ డిజైన్ వస్తుంది. నెక్స్ట్ డిజైన్ ఇప్పుడు మళ్ళీ ట్రెండింగ్లో ఉన్నాయండి ఇవి. లాస్ట్ ఇయర్ నుంచి అలా ట్రెండింగ్లో ఉన్నాయి.
అవునండి. అవును.
కానీ మొన్న నేను కూడా చూసా, శ్రావణ మాసం స్పెషల్గా పెళ్ళిళ్ళ వాళ్ళకి కొత్త డిజైన్స్ వచ్చేసాయి ఇందులో.
అవును. చాలా బాగా వచ్చాయి.
చాలా ఎక్కువ కొంటున్నారు కూడా.
అవును.
ఎందుకంటే మనకి కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది, కలర్ కాంబినేషన్స్ బాగుంటున్నాయి.
డిఫరెంట్. అవునండి. అవును.
అస్మాన పెద్ద పెద్ద చీరలు కట్టలేం కదా.
హ్మ్.
ఇది కూడా చాలా బాగుంది.
వీటన్నిటికి ఏంటంటే పళ్ళు కాంట్రాస్ట్, బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది.
ఓ అలా ఇచ్చారు, చాలా బాగుందండి శారీ. వితౌట్ బార్డర్ బ్లౌజ్ కూడా ఎంత బాగుందో, లైన్స్ వచ్చి మనకి బుట్టి ఇచ్చారు బార్డర్లో చక్కగా, చాలా బాగుందండి.
హ్మ్.
కంప్లీట్ లైట్ వెయిట్ పట్టు. ఇది ఎంతవరకు ఉంది madam?
Twelve thousand five hundred.
Twelve thousand five హండ్రెడ్లో వస్తుందండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు, ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి దగ్గరలో ఉన్నవారు. ఇది కూడా చాలా బాగుంది. మంచి కాఫీ పొడి కలరు, పువ్వుల డిజైన్లా వచ్చింది. బార్డర్లో ఉన్న కలర్ డిఫరెంట్గా ఉంది, బాగా ఇచ్చారు, చాలా బాగుంది.
అవును.
ఇది ఎంతవరకు ఉంది మేడం?
అంతే సేమ్ ప్రైస్ అండి.
చాలా బాగుందండి, ఎంత బాగుందో. మీకు కలర్ కాంబినేషన్ చూసుకోండి, నచ్చితే చక్కగా మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. సేమ్ ఇందులోనే ఇంకొక డిజైన్, ఇది చాలా బాగుంది మేడం, ఎక్కడ చూడలేదు, కొత్తగా ఉంది కదా, చాలా బాగుంది.
అవునండి. ఇవన్నీ రీసెంట్‌గా వచ్చినాయి మేడం. హ్మ్.
రీసెంట్గా వచ్చాయి, చాలా బాగుంది. సిల్వర్ చెక్స్ ఇచ్చారు మిడిల్లో, బార్డర్ డిఫరెంట్గా ఇచ్చారు మేడం.
అవును.
మనకి స్కాలప్ చేసినట్టుగా చాలా బాగా ఇచ్చారు.
అవును.
దీనికి కాంట్రాస్ట్ మంచి గ్రీన్ అండి, మంచి గ్రీన్ ప్లస్ బ్లౌజ్ మళ్ళీ ఎంత బాగుందో, పూర్తిగా designer blouse
Your smart speaker battery is now full.
ఇలా వస్తుందండి బ్లౌజ్. పూర్తిగా డిజైనర్ బ్లౌజ్లో చిన్న బుటీతోటి మంచి రిచ్గా ఉంది శారీ. ఇది ఎంతవరకు ఉంటుంది మేడం?
Same price.
అంతే, twelve thousand five hundred. Next colour కూడా చాలా బాగుందండి. ఈ కలర్ చూస్తున్నారు కదా, నెక్స్ట్ ఇది చూడండి ఎంత బాగుందో. సాధారణంగా ఈ బ్లూ సెలబ్రిటీ కలర్ అంటారు, దీనికి రాయల్ బ్లూ వచ్చింది. వీటికి బ్లౌజులే హైలైట్, చాలా బాగున్నాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. నెక్స్ట్ కలర్ అయితే మాటలు లేవండి, అంత బాగుంది, చాలా చాలా బాగుంది శారీ అసలు. దీనికి మంచి మెరూన్ కలర్ అండి, మంచి మెరూన్ బ్లౌజ్ ఇలా వచ్చింది. దీనికి మళ్ళీ ప్లెయిన్ వచ్చి చిన్న బార్డర్ వచ్చింది. ఇది చాలా బాగుంది మేడం. ఇది కూడా అదే ధర ట్వెల్వ్ థౌసండ్.
అదే సార్.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. మనకి కంచి బార్డర్ ఇచ్చినట్టుగా పెద్ద బార్డర్ ఇచ్చారు కదా, చాలా బాగుంది.
ఆ! పెద్ద బార్డర్ వచ్చింది.
దీనికి మిడిల్లో అంతా కూడా కడవ బుటీలా వచ్చిందండి. పళ్ళు మనకి రిచ్గా వచ్చింది. తర్వాత బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది. ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. అలా కలర్ కూడా చాలా బాగుంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు, ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. దీనికి మళ్ళీ ఏదైనా డిజైనర్ బ్లౌజ్ కావాలన్నా మీరు సెట్ చేసి ఇచ్చేస్తారు.
ఆ! చేసి
ఇది ఎంతనండి? ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్.
ఆ! సేమ్ ప్రైస్‌లో.
ఓకే. ఓ ఇది చాలా బాగుంది, చాలా కొత్తగా వచ్చిందండి. ఇది కూడా చాలా బాగుంది. ఈ బుట్టి కడవా బుట్టి స్టైల్లో మనకి చాలా బాగా వీవ్ చేశారు. అక్కడికక్కడికి ఇంటర్లాక్ అయిపోయింది.
అవును.
చాలా బాగుంది.
దీనికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్.
కాంట్రాస్ట్ ఇచ్చారు. ఆ కాంట్రాస్ట్ కూడా మంచి కలర్ అండి, మంచి గ్రీన్ చెక్స్ తోటి ఎంత బాగుందో చూడండి బ్లౌజ్. శారీ కొంచెం మనకి నేరేడు పండు కలర్లా అలా ఉంది కానీ మరీ కాఫీ పొడి కలర్ కూడా కాదు, చాలా బాగుంది. చెక్స్ వచ్చాయండి, సిల్వర్ చెక్స్. బార్డర్లో మనకి కడవా బుటీ స్టైల్లో ఫ్లోరల్ ఇచ్చారు, చాలా అందంగా ఉంది. దీనికి కాంట్రాస్ట్ మంచి గ్రీన్ ఇచ్చారు. మేడంను మాట్లాడిన ఇట్లా చీరలు బాగున్నాయి మాట్లాడేస్తున్నా,
ఆ! మీరే మాట్లాడాలండి.
బ్లౌజులు అయితే ఆవిడే మాట్లాడాలి, నాకు తెలియదు అది.
<chuckles>
బాగున్నాయి మేడం చీరలన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇది కూడా చాలా బాగుందండి, మంచి కలర్. మీకు మరీ డార్క్ వద్దనుకుంటే మీరు ఈ కలర్కి వెళ్ళొచ్చు. బ్లౌజ్ ఇలా వచ్చింది. ఇవన్నీ almost eleven five twelve five ఆ రేంజ్లో ఉన్నాయి. నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుంది, పట్టు బాగుంది
ఈసారి ఏంటంటే బ్లౌజెస్ ఇదివరకు ఎప్పుడైనా ప్లెయిన్ వచ్చేవండి. ఈసారి బ్లౌజెస్ మీద చాలా డిఫరెంట్‌గా వచ్చాయి.
కదా,
లైన్స్ లేదా చిన్న చిన్న బోటా.
కదా అందంగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. నేను ఇంతకుముందు తీసేసుకున్నాను వేరే రాయల్ బ్లూ, నాకు బ్లౌజు బాగలేకపోతే మేడమే ఒకటి మంచిది ఆ చీరలో డిజైన్ తీసుకుని ఎంబ్రాయిడరీ చేసి ఇచ్చారండి. నేను నెక్స్ట్ టైం చూపిస్తాను మీకు అది. మీరు ఇలా ఈ పట్టు తీసుకున్నప్పుడు ఈ బ్లౌజ్తో పాటు ఒకవేళ ప్లెయిన్ వచ్చింది అనుకోండి, మీరు మేడంనే డిజైన్ చేయమంటే చేయిస్తారు కూడా చక్కగా. ఏదైనా ఈ డిజైన్ ఇలా చీరలో ఉన్న ఫ్లోరల్నే తీసుకో, ఆ ప్రింట్ తీసుకుని నాకు బ్లౌజ్ మీద మంచిగా డిజైన్ చేశారు. కడతాను, టైలర్ దగ్గర ఉంది బ్లౌజ్. ఇది కూడా చాలా బాగుంది.
ఇది eleven thousand five hundred.
Eleven thousand five హండ్రెడ్లో మీకు ఈ శారీస్ వస్తాయి. కలర్స్ చూసుకోండి, చాలా బాగున్నాయి.
అవును. ఒక ఒక చిన్న మాట అండి. ప్రతి శారీలో మే డిస్కౌంట్ కూడా ఉంటుందండి.
ఓకే అండి.
అంటే సేమ్ ఫిక్స్‌డ్ కాకుండా డిస్కౌంట్ కూడా ఉంటుంది.
మనకి అంటే nagasree diaries నుంచి వచ్చే సబ్స్క్రైబర్లకి విజయ మేడం ఏంటంటే వాళ్ళకి పాసిబుల్ అయిన డిస్కౌంట్ ఖచ్చితంగా ఇస్తారు.
ఆ!
సో మీరు nagasree diaries నుంచి వచ్చామని చెప్పండి, మీకు ఆ డిస్కౌంట్ ఇస్తారు. ఇది కూడా కలర్ చాలా బాగుంది, సెల్ఫ్ వచ్చినట్టుంది కదా.
అవునండి.
బ్లౌజ్ కూడా మనకి సెల్ఫే, అంతే, బ్లౌజ్ కూడా సెల్ఫే వచ్చిందండి.
అంతే.
చాలా బాగుంది శారీ. మాకు కాంట్రాస్ట్ వద్దనుకుంటే మీరు ఇలా వెళ్ళొచ్చు.
దీనికి కూడా చిన్న బుట్టితోటి వచ్చిందండి ఈ బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఇదే పెడితే బాగుంటుంది బ్లౌజ్.
హ్మ్. అవునండి.
ఇప్పుడు ఈ మధ్యన మళ్ళీ సెల్ఫ్ వేస్తున్నారు, కాంట్రాస్ట్లు తగ్గుతున్నాయి.
హ్మ్. అవును.
అలా ఇష్టపడిన వాళ్ళకి ఇది బాగా నచ్చుతుందండి.
ఈ వ ఇక్కడ మనం సే సేమ్ మనకి శారీలో వచ్చిన ఎంబ్రాయిడరీ ఇక్కడ చేసుకుంటే కూడా ఇంకా బ్లౌజ్ చాలా బావుంటది.
ఓకే,
సేమ్ జరీతో కూడా మనం వీవింగ్ లాగా ఎంబ్రాయిడరీ చేసుకోవచ్చు.
ఓ
నేను ఒక శారీకి చేసుకున్నాను అలాగే.
అచ్చా, అవునా, ఓకే.
ఓన్లీ.
తను మంచి సలహా ఇస్తారండి, మీరు అలా కూడా చేసుకుని ఇంకా చీరని హైలైట్ చేయొచ్చు.
చేసుకోవచ్చు.
నెక్స్ట్ అందులో మంచి లైలాక్ కలర్ అండి, ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ మనకి సెల్ఫ్ వస్తాయి, కాంట్రాస్ట్ కాకుండా. ఇప్పుడు మేడం చెప్పినట్టు ఏంటంటే ఈ డిజైన్ మీరు ఇక్కడ ఎంబ్రాయిడరీ కూడా చేయించుకోవచ్చు. చాలా బాగుంది ఇది కలర్. ఇది ఎంత బాగుందంటే అంత బా బాగుంది. ఎల్లో అని కాదు కానీ ఆ కలర్ కాంబినేషన్ చూడండి, ఆ పట్టు అందం కంటే కూడా దీంట్లో అందంగా కనబడుతుందండి పట్టు.
అవునండి. కలర్.
చాలా బాగుంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. nagasree diaries చూస్తామని చెప్పండి, నా తరపు నుంచి కొంత డిస్కౌంట్ అనేది మీకు విజయ మేడం ఇస్తారు. ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ అన్నీ ఇవి సెల్ఫ్ వచ్చాయండి. ప్రతి బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్లో వస్తాయి. ఇప్పుడు ఇది సపోజ్ ప్లెయిన్ వచ్చింది, దీన్ని ఏదైనా చేసుకోవచ్చు అంటే ఎంబ్రాయిడరీ అచ్చా, కొంచెం హైలైట్ చేయొచ్చు ఈ బుటీ లాంటిది వేసుకుని.
చేసుకోవచ్చండి. చేసుకోవచ్చు. హ్మ్. అవునండి. అవును.
చాలా బాగున్నాయి శారీస్. మళ్ళీ నెక్స్ట్ డిజైన్ మారిందండి. ఇది చాలా అంటే చాలా బాగుందండి, ఎందుకంటే బార్డర్లో చాలా హెవీగా వచ్చింది కదా, చాలా బాగుంది.
అవునండి. హ్మ్.
ఇప్పుడు గృహప్రవేశాలు అలా ఉన్నప్పుడు ఇలా బాగుంటుందండి. పెళ్ళికి మనం పట్టుచీర కొనుక్కున్నా చిన్న ఫంక్షన్స్కి ఇలా బాగుంటుంది. ఒడి బియ్యాలు అటువంటి వాటికి ఇది చాలా బాగుంటుంది. ఎంతవరకు ఉందండి?
పదిహేను అండి.
ఫిఫ్టీన్ అనుకున్నానులే, ఎందుకంటే ఈ వీవింగ్ ఈ స్టైలు నేను చాలా చోట్ల చూస్తున్నాను కదా, ఆల్మోస్ట్ అంతవరకు ఉంటుందని అనుకున్నా. ఖచ్చితంగా అంచనా తప్పు కాకుండా అంతవరకు ఉంది. చాలా బాగుందండి, కొత్తగా ఉంది వెరైటీ. నెక్స్ట్ కలర్ ఇది కూడా చాలా బాగుంది. టెంపుల్ బార్డర్ స్టైల్లో వచ్చి మనకి బార్డర్ కడ్డీ బార్డర్ ఇచ్చారు. పళ్ళులు కూడా చాలా బాగుంది, మొత్తం సిల్వర్ వీవింగ్ వచ్చిందండి.
ఆ!
ప్యూర్ పట్టు, ఎంత బాగుందో చూడండి, మీకు ఇక్కడే తెలుస్తుంది పట్టు అనేది. ఇవి లైట్ వెయిట్ బెనారస్ పట్టు శారీస్ అండి. అంటే రామ్యాంగో అంటున్నారు, ఇక తప్పదు, మీ అందరికి నచ్చాలంటే రామ్యాంగో అనేయాలి అంతే.
<chuckles>
రామ్యాంగోలో వచ్చిన శారీస్ అండి ఇవన్నీ కూడా. ఇదైతే చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, బార్డర్ కూడా చాలా బాగుంది. పళ్ళు ఇలా వచ్చిందండి మనకి, బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. అన్ని శారీస్ కలర్స్ బాగున్నాయి మేడం, దేనికి అదే బాగున్నాయి.
అదే. అదే. అవును.
బాగా సెలెక్ట్ చేశారు. నెక్స్ట్ ఇది కూడా ఏంటంటే కలర్ కాంబినేషన్ బాగుందండి, మంచిగా వచ్చింది. ఎల్లో ఇవ్వడంతో చాలా పొట్టొచ్చినట్టు కనిపిస్తుంది, చాలా బాగుంది.
ఆ! మెజెంటాకి.
ఇవన్నీ ఫిఫ్టీన్ థౌజండ్ వరకు ఉంటాయండి. ఇవైతే చాలా బాగున్నాయండి డిజైన్స్, ఒకసారి చూపించేద్దాం.
అవును మేడం.
చక్కగా మనకి టెంపుల్ డిజైన్ స్టైల్లో వచ్చి కొత్త మోడల్ అండి. ఇది మనకి ఆర్గంజా వస్తుంది కూర కదా, ఎంత బాగుందో.
కోరా.
ప్యూర్ హ్యాండ్లూమ్ కూర అండి, డిజైనర్ బ్లౌజ్. ఎంతవరకు ఉన్నాయి మేడం ఇవి?
ఇవన్నీ
ఎంత బాగుందో శారీ, నాకైతే బాగా నచ్చిందండి.
నైన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ అండి.
నైన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో ఏమైనా ఉందో శారీ, చాలా చాలా బాగుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ కోరా వస్తుంది, మంచి గ్రీన్ అండి. ఇందులో మళ్ళీ మీకు మంచి రాయల్ బ్లూ ఉంది, ఇది ఇంకా బాగుంది మేడం. రాయల్ బ్లూ ఇప్పుడు చాలా బాగుంటుంది, ఎంత బాగుందో శారీ. nagasree diaries చూసామని చెప్పండి, మీకు తప్పకుండా కొంచెం డిస్కౌంట్ ఉంటుంది, ఇంకా తగ్గుతుంది, మంచి ధరకు వస్తుంది. అసలు ఈ కలర్ అయితే వదలాలనిపించట్లా, అంత బాగుంది. ఈ డిజైన్లో టూ శారీస్ ఉన్నాయి. నెక్స్ట్ వెరైటీకి వెళ్దాం. ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. మనకి చూడటానికి లైట్ వెయిట్ బెనారస్ పట్టు డిజైన్, కానీ ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ కూర. ఇది ఎంత ఉంది మేడం?
Eleven thousand five hundred.
చాలా బాగుంది, లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. మళ్ళీ అలా అని గుచ్చుకుని కోసుకునే కూర కాదండి, చాలా సాఫ్ట్గా హాయిగా ఉంది. ఎందుకంటే కొన్ని కూరలు ఇందులో సెకండ్స్ వచ్చేటప్పటికి కోసుకుంటున్నాయండి, అందుకోసం నేను వివరంగా చెప్పాల్సి వస్తుంది.
అవును. కోసుకుంటుంది.
చాలా బాగుంది కలర్ కాంబినేషన్. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మీకు కావాలనుకుంటే ఇప్పుడు మనం వీడియోలో చూపించాం కదా లైట్ వెయిట్ బెనారస్ పట్టుకెళ్ళొచ్చు. అలా వద్దనుకుంటే సేమ్ అదే డిజైన్ స్టైల్లో హ్యాండ్లూమ్ కూర, ఇది కూడా చాలా బాగుంది. మీకు కలర్ చక్కగా నెమలి కంఠంలో బ్లౌజ్ వస్తుంది. ఇందులో మరొక కలర్, ఇది ఇంకా బాగుందండి, బ్యూటిఫుల్ కలర్. యాష్ కలర్కి మంచి వైలెట్ కలర్ వచ్చింది, వైలెట్ కలర్ బ్లౌజ్. నేను ఫస్ట్ ఏమంటున్నానంటే ఇవి కూడా బెనారస్ పట్టు అనుకున్నాను, అంత మెత్తగా ఉందండి ఫ్యాబ్రిక్, చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉందండి.
కాదు. అవును.
ఫస్ట్ బెనారస్ పట్టుతో మేము వీడియో క్లోజ్ చేసేసాం, కానీ ఈ చీరలు చూసి మళ్ళీ పెట్టానండి, మన సబ్స్క్రైబర్లకు ఉపయోగపడుతుంది కదా. చాలా బాగున్నాయి హ్యాండ్లూమ్ కూర. తర్వాత టిష్యూ పట్టు కూడా చాలా బాగున్నాయండి. ముఖ్యంగా ఏంటంటే క్వాలిటీ, క్వాలిటీ మళ్ళీ తిరిగి చూసుకోక్కర్లేదు. ఈ లెంత్ విత్ కూడా చూసారు కదా ఎంత బాగుందో, ఎంత పొడుగ్గా ఉన్న వారికైనా సరిపోతుంది.
అవును. సరిపోతుంది.
ఇది మనకి హ్యాండ్లూమ్లోనే దొరుకుతుంది మేడం.
అవునండి. అవును.
ఇది కూడా చాలా బాగుంది. అసలు కూర అయితే మాటలు లేవండి, అంత బాగున్నాయి కోరా శారీస్. ఇవి లెవెన్ థౌజండ్ చేంజ్ ఉన్నాయి. ఫస్ట్ చూసిన డిజైన్ అయితే చాలా బాగుంది, పిల్లలకి చాలా బాగుంటుంది అది. అది నైన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఉంది. నెక్స్ట్ టిష్యూ పట్టు చూడండి ఎంత బాగున్నాయి. మనకి ఇవ్వకుండా లోపల దాచారు, అందుకే పట్టుకొచ్చేసా.
అయ్యో!
ఎందుకంటే మేడం చాలా చాలా బాగుంది, మెత్తగా ఉంది.
అవును. మెత్తగా.
ఎందుకంటే ప్యూర్ వెరైటీస్ కోసం చాలా మంది చూస్తూ ఉంటారు.
అవును.
ఇవాళ మార్కెట్లో రకరకాలు ఉంటున్నాయి.
హ్మ్.
అటువంటప్పుడు మన దగ్గర ప్యూర్ ఉన్నప్పుడు చూపిస్తే నచ్చిన వాళ్ళు తీసుకుంటారు కదండి.
అవును. అవును.
ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ, అసలు మాటలు లేవు. ఎంత ఉందండి?
Fifteen thousand five hundred.
Fifteen thousand five hundred, మంచి బెస్ట్ ప్రైస్లో ఉందండి. చక్కగా మనకి బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది.
దీనికి ఏదైనా కాంట్రాస్ట్ ట్రై చేస్తే బాగుంటుందా? అదే బాగుంది, చాలా బాగుంది.
ఆ! చాలా బావుంటదండి. చాలా బావుంటుంది. దీనికి ఇలా డిఫరెంట్‌గా పర్పుల్ కలర్ లేదా బాటిల్ గ్రీను ప్యూర్‌లో చాలా బావుంటుంది.
అలా వెళ్తే చాలా బాగుంది. పైగా ఫ్యాబ్రిక్ కూడా ఎంత బాగుందండి. టిష్యూ పట్టు కూడా మనకి ఇది ఇలా మడతలు పెడితే చక్కగా అలా కుదురుగా కూర్చున్నాయండి కుచ్చులు. ఇది మనకి ప్యూర్లో అయితేనే వస్తుంది. లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో కూడా వచ్చాయి, కానీ అది స్టిఫ్గా ఉందండి, చాలా కష్టపడాల్సి వస్తుంది కుర్చీలకి. ఇది బాగుంది, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. ఫిఫ్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది. ఇందులో కలర్స్ చూసుకోండి ఎంత బాగున్నాయో కలర్స్. ఈ కలర్ చాలా బాగుంది, బ్యూటిఫుల్ కలర్, మనకి సెలబ్రిటీ కలర్ అని చెప్పొచ్చు.
అవును.
కట్టుకుంటే ఇంక అసలు మామూలుగా ఉంటుందండి. పెళ్లి కూతురికి ఇప్పుడు పెళ్ళిళ్ళు అవుతున్నాయి కాబట్టి అమ్మాయికి ఫ్యాన్సీ చీర అని అనుకుంటే మీరు ఇది బుక్ చేసుకోండి. నేను మనస్ఫూర్తిగా చెప్తున్నది, మీకు ధర నచ్చేస్తే తీసేసుకోండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది, చాలా బాగుంది క్వాలిటీ. ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ కలర్. ఆనియన్ పింక్ అని కూడా చెప్పలేము, రెండు రకాల కాంబినేషన్లో వచ్చిందండి.
ఉంది.
నెక్స్ట్ కలర్ ఇంకా బాగుందండి శారీ. అసలు ఎంత బాగున్నాయంటే మనకి జార్జెట్ శారీస్ ఉంటాయి కదా, సేమ్ ఆ ఫీల్లో ఉంది.
ఆ! అవునండి.
అవ్వడానికి ప్యూర్ టిష్యూ పట్టే, కానీ ఈ ఫాలింగ్ అది చూస్తే ఎలా ఉందంటే మనకి ప్యూర్ జార్జెట్లు ఉంటాయి కదా, కొన్ని కొన్ని షిఫాన్స్ అలా ఉందండి. చాలా బాగున్నాయి ఇవైతే, అసలు చాలా బాగున్నాయి. కోరా కూడా చాలా బాగున్నాయి. మీకు ఇంతవరకు టిష్యూ పట్టు లేదు అని అనుకుంటే నా సజెషన్ మీరు చక్కగా తీసుకోవచ్చు. ఫిఫ్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది, ప్యూర్ హ్యాండ్లూమ్. నెక్స్ట్ మేడం
ఇది బనారస్ కోరా మీద డిజిటల్ ప్రింట్ అండి.
వచ్చేసాయండి ప్యూర్ ఆర్గంజా, మనకి కోరాలో వస్తాయి.
హ్మ్.
రెండు ఒకలానే ఉంటుంది ఫ్యాబ్రిక్, మనకి ప్యూర్ వస్తుంది.
ప్యూర్.
కానీ ఎంత బాగుందండి శారీ. ఇప్పుడు ఈ మధ్యకాలంలో ట్రెండింగ్ కూడా ఎక్కువ ఉంది డిజిటల్ ప్రింట్ తోటి.
ఆ! ఎక్కువగా ఉంది.
నేనే కొనేస్తున్నా, బాగుంటున్నాయి. ఏ వయసు వాళ్ళైనా కట్టచ్చు, కాకపోతే ట్రాన్స్పరెంట్ ఉన్నా కొంచెం స్టెప్ పెట్టుకుంటే చాలా బాగుంటున్నాయండి ఇవి, మంచి లుక్ ఇస్తున్నాయి.
అవునండి. కట్టొచ్చు.
బాగుంది శారీ, కంచి బార్డర్ తోటి మొత్తం digital print.
Digital print.
Blouse కూడా ఒకసారి చూద్దాం, డిజైనర్ బ్లౌజ్ బాగుంది. బ్లౌజ్ మళ్ళీ మన కోరా ఇవ్వలా, పట్టు బ్లౌజ్లా ఇచ్చారు.
ఇలా. అవునండి. పట్టు బ్లౌజ్ ఇచ్చారు.
ఎంతవరకు ఉన్నాయి మేడం ఇవి?
కాస్ట్ వచ్చేసి ఎయిట్ ఫైవ్ అండి.
ఎయిట్ ఫైవ్. చాలా బాగున్నాయండి, ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి. ఇందులో మంచి కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. హ్యాండ్లూమ్ వస్తుందండి, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. ఇది కూడా కలర్ చాలా బాగుంది, కంచి బార్డర్ తోటి, Complete light weight, చాలా బాగుంది శారీ.
అవును. Light weight. దీంట్లోనే ఫ్లోరల్ ప్రింట్.
ఇది కూడా బాగుంది. ఇది ఫ్లోరల్లో చాలా బాగుంది. మీకు కావాలంటే ఆ డిజైన్కి వెళ్ళొచ్చు, లేదంటే ఇలా ఫ్లోరల్ కూడా మీరు ట్రై చేయొచ్చు.
హ్మ్.
బ్లౌజ్ త్రీ డీ డిజైన్ స్టైల్లో వచ్చింది కదా.
అవునండి. బ్లౌజ్ అవునండి.
ఆర్గంజాలో ఎంత కొత్తగా వచ్చాయనండి. ఇదివరకు అయితే మనకి పట్టు బోర్డరు, పట్టు బుట్టి అలా వచ్చేది అంతే.
ఆ! అవును. వచ్చేవి. అవునండి.
ఇవి మామూలు ఫ్యాన్సీ శారీస్ లాగా మనకి చాలా బాగా వచ్చాయి, బాగున్నాయి.
అవును. బ్లౌజ్ కంపల్సరీ పట్టు ఇచ్చారండి.
అవును, ఇది కూడా కలర్ చాలా బాగుంది, మంచి కలర్ అండి. విజయ శారీస్ నుంచి నేను మంచి మంచి శారీస్, ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి. ఇవేని కాదండి, అసలు మామూలు ఫస్ట్ నుంచి కూడా శారీ బిజినెస్తో పాటు వాళ్ళ బ్లౌజులు ఉంటాయి. మనం ఎంతసేపు బ్లౌజుల మీద ఉండిపోయాం. ఈసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు శారీస్ చూడండి, క్వాలిటీ బాగుంటుంది. ధర మీకు నచ్చేస్తే మీరు హాయిగా పర్చేజ్ చేసేసుకోవచ్చు. చాలా బాగున్నాయి. ఇంచుమించు మనకు మార్కెట్లో ఎలా ఉన్నాయో ఎలా కూడా, కానీ క్వాలిటీ మాత్రం తిరిగి చూసుకోక్కర్లేదండి, అంత బాగుంటాయి. ఇది కూడా చాలా బాగుంది. ఈ కలర్ చాలా బాగుందండి, Beautiful sari, pure handloom organza వస్తుంది, చాలా బాగుంది.
హ్మ్.
డిజిటల్ ప్రింట్, మంచి కంచి బోర్డర్, బ్లౌజ్. కిట్టి పార్టీస్కి, చిన్న చిన్న బర్త్డే పార్టీస్కి అలాంటి వాటికి చాలా బాగుంటాయి.
చాలా బావుంది.
ఇదైతే చాలా బాగుంది. పూర్తిగా బ్లాక్ కూడా కాదు కదా, చాలా బాగుంది.
ఆహా!
మిడిల్లో మనకి డిజిటల్ ప్రింట్ ఇచ్చి బార్డర్లో జరీ బార్డర్ ఇచ్చారు. బ్లౌజు డిఫరెంట్గా వచ్చింది, అజ్రక్ ప్రింట్ స్టైల్లో బ్లౌజ్ వచ్చింది. ప్యూర్ హ్యాండ్లూమ్ కోరా వస్తాయండి ఇవన్నీ కూడా. ఇవి మీకు ఎయిట్ ఫైవ్ ఉన్నాయి. nagasree diaries చూసామని చెప్పండి. స్టోర్ వాళ్ళు వాళ్ళకి పాసిబుల్ అయిన డిస్కౌంట్ అనేది మీకు ఇస్తారు, మీకు ఇంకా తగ్గుతుంది కూడా. ఇది చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా ఎంత బాగుందనండి, ఇది చాలా బాగుంది.
హ్మ్.
మంచి లైట్ ఒక డిఫరెంట్ బ్లూ, దానికి మంచి కనకాంబరం కలర్ జరీ బోర్డర్, చాలా బాగుంది శారీ.
బార్డర్.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుందండి, ఇది మాటలు లేవు, అంత బాగుంది కలర్, చాలా బాగుంది. కొంచెం పెద్ద బార్డర్లా ఇచ్చారు, పళ్ళు రిచ్గా వచ్చిందండి. బ్లౌజ్ పూర్తి బ్లాక్ కూడా కాదు, మళ్ళీ మధ్యలో మనకి రెడ్ కలర్లా వచ్చింది కదా, సిల్వర్ అండ్ గోల్డ్ బుటీ వచ్చిందండి.
అవును. పింక్ అవునండి. అవును. శారీలో మిడిల్ అంతా బుటా కూడా వచ్చింది.
చాలా బాగుంది శారీ ఇది. ఇదైనా చేంజ్ అవుతుందా?
Eight five eight five.
Eight five. ఇది ఇంకా బాగుంది కలర్, ఎంత బాగుందో అసలు. మనం రేర్గా చూస్తాం ఈ కలర్. పింక్ కాదండి, డిఫరెంట్ ఒక లోటస్ కలర్లో అలా డిఫరెంట్. దీంట్లో మళ్ళీ మనకి మంచి కలర్, మిడిల్ కలర్ ఏంటంటే లైలాక్ కలర్ అలా అంటారు కదా, ఆ స్టైల్లో వచ్చింది డిజిటల్ ప్రింట్.
ఆ! అవును.
ఇది బ్లౌజ్, బ్యూటిఫుల్ శారీ. ఇలా ఆర్గంజా శారీస్ కలెక్షన్ అయితే చాలా ఉందండి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. లేదు ఒకవేళ దూరంగా ఉన్నాం మాకు వీడియో కాల్లో చూసుకుంటామంటే వీడియో కాల్లో కూడా మీరు చూసుకుని మీకు నచ్చిన శారీ తీసుకోవచ్చు. ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్ కూర. అంతకుముందు మనం ప్యూర్ రామాం కదా, బెనారస్ లైట్ వెయిట్ పట్టు చూస్తాం కదా. ఇంకా చాలా కలెక్షన్ ఉంది. అంటే మన వీడియోలో లెంత్ పెరుగుతుంది కాబట్టి తక్కువ చూపించాను. మీకు ఇందులో ఏదైనా నచ్చింది ఉంటే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోండి, లేదంటే డైరెక్ట్ స్టోర్ను కూడా మీరు విజిట్ చేయండి. మనం చాలా శారీస్ పెడుతూ వచ్చాం కదా, అసలు మామూలుగా ఏ శారీస్కి ఎక్కువ కనెక్ట్ అయ్యారు మీ దగ్గర?
అవును. పట్టుని.
పట్టుకి
పట్టుకి. పట్టు వర్క్ గద్వాల్ పట్టు మీద మనం హ్మ్.
వర్క్ చేశారు కదా, వాటికి బాగా కనెక్ట్ అయ్యారు.
పార్సీ వర్క్ అవి బాగా. అసలు మరి ఏ వీడియో చేసినా ఒక్కసారి కూడా మిగిలిపోలేదు.
ఓ ఓ అది మీ మార్క్.
అన్నీ ఎళ్ళిపోయాయి. ఆ! అది మా అది.
ఎందుకంటే ఆ చీరలు మేడం దగ్గర మాత్రమే దొరుకుతాయి, కానీ వాటితో పాటు ఇవన్నీ కూడా దొరుకుతాయండి ఫ్యాన్సీ శారీస్. నేను నెక్స్ట్ వీడియో బడ్జెట్ రేంజ్ కూడా చేస్తాను. అలా మీరు ఒకసారి కలెక్షన్ చూడండి, వీడియో ద్వారా చూసిన తర్వాత మీరు డైరెక్ట్ స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. Thank you so much madam.
Thank you అండి.
Thank you అండి.